వెల్, ఏపీ నుంచి నెక్స్ట్ బ్రేకింగ్. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ సెన్సేషనల్ కమెంట్స్ చేశారు ఎంపీ సీఎం రమేష్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనతో పాటు కేటీఆర్ తీరుపైన తీవ్ర ఆరోపణలు చేశారు ఆయన. కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోకపోతే అన్నీ బయట పెడతానంటూ హెచ్చరించారు. ఢిల్లీలోని తన ఇంట్లో జరిగిన చర్చల రహస్యాన్ని కూడా బయట పెట్టారు. ఇంకా ఆయన ఏమన్నారు మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా ద్వారా తెలుసుకుందాం.
కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు Anakapalli MP CM Ramesh. Sir, Kanche భూముల వ్యవహారం తాకట్టు పెట్టేందుకే ఫ్యూచర్ సిటీ రోడ్డు కాంట్రాక్ట్ పనులు అప్పగించారని కేటీఆర్ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ, మీరేమంటారు?
సీఎం రమేష్కి కాంట్రాక్ట్ అన్నాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంట్రాక్టు నాకు లేదు. రిత్విక్ ప్రాజెక్ట్స్ అనే కంపెనీకి కాంట్రాక్ట్ ఉంది, అది కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 9,000 కోట్ల లోను కంచే ల్యాండ్స్ గురించి ఇప్పించారన్నారు. ఆ కంచే ల్యాండ్స్ గురించి కనుక్కున్నా, ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నా. వాళ్ళు టెండర్ పిలిచారు. దీనికి ఈ ల్యాండ్లు కుదవ పెట్టుకొని మార్టిగేజ్ చేసుకొని తెలంగాణ గవర్నమెంట్కు లోన్ కావాలి. ఇంటర్నేషనల్ బిడ్డింగ్ పిలిస్తే దాని ప్రకారము గవర్నమెంట్ పైన క్రెడిబిలిటీ లేదంటే కనుక ఆ ల్యాండ్ వాల్యూ చూసుకొని ఎవరైనా లోన్ ఇస్తారు. దానికి నాకు ఎలాంటి సంబంధం ఉంది? ఎలాంటి సంబంధం ఉంది అంటే ఇతను ఏదో ఒక బురద చల్లాలని. నేను ఒకటి చెప్తున్నా కేటీఆర్, నువ్వు ఎన్ని రోజులు ముందు నా దగ్గరకు వచ్చావు? ఇప్పటికీ మా ఇంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఢిల్లీలో మా ఇంటికి వచ్చి నీ రిక్వెస్ట్ ఏంటి? నీ రిక్వెస్ట్ ఏంటి? ఆ రోజు కవిత కేసు గురించి లేదు, మా పైన ఎలాంటి ఎంక్వైరీలు చేయకూడదు, మా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో మెర్జ్ చేస్తామని చెప్తే అధిష్టానంతో మీరు మాట్లాడండి, హెచ్ఎం గారితో మాట్లాడండి అని నువ్వు మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? నువ్వు మా ఇంటికి, నేను ఎప్పుడు నిన్ను కలవలా, నువ్వు మా ఇంటికి వచ్చావు. ఢిల్లీలో నెంబర్ 7 టాలకటారా రోడ్లో మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? దేని గురించి వచ్చావు? పార్టీ క్లోజ్ చేసుకుంటాం, పార్టీ మెర్జ్ చేసుకుంటాం బీజేపీలో, మా మీద ఎలాంటి కేసులు లేకుండా, మేము చేసిన అవినీతి ఎక్కడా బయట పెట్టకుండా ఉండేదానికోసం వచ్చిన మాట వాస్తవమా కదా? గుండెల మీద చేసుకొని చెప్పు. నువ్వు నమ్ముకునే దేవుడు ఎక్కడ ఉన్నా సరే వచ్చి ప్రమాణం చేద్దాం. నువ్వు మా ఇంటికి వచ్చి అడిగిన మాట వాస్తవమా కాదా?
నేను ఈ విషయం అధిష్టాన వర్గం తీసుకుపోతే అది పూర్తిగా బీఆర్ఎస్ అనే పార్టీ అయిపోయిన పార్టీ, మొత్తం పీతకల్లోతు గొంతులే కూరకపోయిన పార్టీ, ప్రజా వ్యతిరేక పార్టీ. మనము ఎలక్షన్స్లోనే చెప్పాం, వారితో కలిసే సమస్య లేదు, అది అయిపోయిన పార్టీని మనం తీసుకుంటే మనం కూడా నష్టపోతాం, ప్రజలు మనల్ని నమ్మరు అని బీజేపీ పార్టీ చెప్తే ఆ మాట నీకు చెప్పిన మాట వాస్తవమా కాదా? అసలు ఆంధ్ర కాంట్రాక్టులు అంటావు, 10 నీకు సిగ్గుందా? కొంచెమన్నా ఏదన్నా మాట్లాడితే కొంచెమన్నా అరే మాట్లాడితే ఏమవుతుందని 10 సంవత్సరాలు మన ఇద్దరం కూర్చొని లిస్టు తీస్తామా తెలంగాణలో ఏం జరిగినాయని? 10 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు టెండర్లు జరిగితే తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది చేశారు, ఆంధ్రాలో కాంట్రాక్టర్లు ఎంతమంది చేశారు, తెలంగాణలో వర్క్స్ మొత్తం తీద్దామా కేటీఆర్? నీకు ధైర్యం ఉందా? ఇంకేమన్నావు? నేను అడిగా, ఎందుకయ్యా మీరు మీ పొగురుతనంతో కదా ఎలక్షన్లు పోగొట్టుకున్నారు, ఎందుకు మీరు తుమ్మల నాగేశ్వరరావును పోగొట్టుకున్నారు, చాలామందిని ఈ మాదిరి పోగొట్టుకున్నారంటే నువ్వు అన్ని మాటలు నేను చెప్పాలనా లేదా? అంటే నువ్వు ఎంత దుర్మార్గుడివి, రాజకీయాల్లో ఎంత తెలివి తక్కువ వాడి అనేది ఈరోజు నేను చెప్పాలి. ఎందుకంటే ప్రైవేట్ జరిగిన డిస్కషన్ చెప్పకూడదు అనుకున్నా, నువ్వు నా పైన పదే పదే చెప్తున్నావు కాబట్టి నువ్వు మాట్లాడింది కూడా ప్రజలకు తెలియాలి.
మీ పైన ఎందుకు సార్?
ఇది ఎందుకయ్యా తుమ్మల నాగేశ్వరరావు అనే అతన్ని పోగొట్టుకున్నావంటే ఏమన్నావు? నేను చెప్పకూడదు అవి. నాకు కూడా ఒక సంస్కృతి, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈ కమ్మనా మేము నమ్మమన్నా అన్నావు. ఇంకెవరిని నమ్ముతావయ్యా నువ్వు? ఎవరిని నమ్మట్లేదు నీతో అంటే రెడ్లు కూడా మాతో ఉండరు, మేము ఎంత రెడ్లకు ఏమి చేసినా కూడా రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు అటు పోతారు, కమ్మల్ని మేము నమ్మేదానికి లేదు. ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డితో ఉన్నాం, మేము జగన్మోహన్ రెడ్డికి కమ్మకు వ్యతిరేకం కాబట్టి మేము కూడా వ్యతిరేకమని నువ్వు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ మనసులో పెట్టుకొని నాకు అవును రేవంత్ రెడ్డి స్నేహితుడు, ఎప్పుడు తెలుగుదేశంలో మేమిద్దరం ఉన్నప్పుడు మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాం. ఆయన నేను చెప్పిన విషయమే కాదు ఇది. రేవంత్ రెడ్డి 5గురు ఇంటర్వ్యూ చేసినప్పుడు TV9లో ఆ రోజు చెప్పాడు, అవును నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, తెలుగుదేశంలో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు సీఎం రమేష్ ఫ్రెండ్ అని చెప్పాడు. రాజకీయం వేరు, ఫ్రెండ్స్ వేరు. మీకు అట్లా కాదు. అసలు మీకు నా దగ్గర నువ్వు ఏమేమి ఎట్లా ఉన్నావు, నువ్వు రాజకీయంగా ఎదిగిన తర్వాత మనుషుల్ని మర్చిపోయినావు. మిగతా వాళ్ళు మేమంతా అలా కాదు. రాజకీయం వేరు, ఫ్రెండ్షిప్ వేరు.
ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్కు, స్నేహితులకు విలువ ఇచ్చేవాళ్ళం, నీ మాదిరి కాదు. అసలు నువ్వు చేసినటువన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటొకటి ఒక సీరియల్గా చెప్పాల్సి వస్తుంది. కేటీఆర్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఏమైనా అసలు నీ భాష ఏంటి? రాజకీయంగా అయిపోయింది. నీ కుటుంబంలో నువ్వు ఏమి చేసేది మీ కుటుంబంలో మీ చెల్లెలే చెబుతుంది, మీ సిస్టరే చెబుతుంది. ఇంక మేం చెప్పాల్సిన అవసరం ఏంటి? మెర్జింగ్ అని చెప్పేసి మీరే వచ్చి మాట్లాడారు. బీజేపీ ఎప్పుడైతే ఒప్పుకోలేదో ఈ కంపు పట్టిన పార్టీ, ఈ చెడిపోయిన పార్టీ మనకు వద్దు, వాళ్ళు పాపాన వాళ్ళు పోతారు, మనము ఇండివిజువల్గా తెలంగాణలో రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. అసలు బీఆర్ఎస్ అనే పార్టీకి పుట్టగతులు ఉండవని తెలిసి ఈరోజు ఏదో విధంగా అడ్డగోలుగా మాట్లాడి అడ్డగోలుగా చేస్తున్నది ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కేసీఆర్కి చెప్తున్నాను. అతనివి చేసిన 10 సంవత్సరాలు అన్నీ కూడా ఇప్పుడు తీసి నేను ఈడీకి సిబిఐకి ఇచ్చి ఇతను చేసినట్టు విషయాలు నాకు తెలుసు, నువ్వు మ్యారేజ్ ఎట్లా పోయావు, మాల్దీవ్స్ ఎట్లా పోయావు, అమెరికా ఎట్లా పోయావు, అమెరికాలో ఏం చేస్తావు, ఇవన్నీ కూడా ఒకటొకటి బయటికి తీస్తా.
సో ఇది ఓవరాల్గా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఎంపీ సీఎం రమేష్ చాలా ఘాటుగానే స్పందించారు.